నీలకంఠుని రథోత్సవం భక్తజన పరవశం. చేనేతపురిలో నేటి నుంచి సంబరాలు. నెల రోజుల పాటు వేడుకలు. హరోంహర భక్తజన సంరక్షక నామస్మరణతో ఎమ్మిగనూరు పట్టణం మారుమ్రోగింది. వేద పండితుల మంత్రోచ్చరణ, మంగళ వాయిద్యాల నడుమ సాగిన శ్రీ నీలకంఠేశ్వర స్వామి రథోత్సవం భక్తజన సంద్రంగా మారింది. ఆశేష భక్తుల హర్షధ్వనాల మధ్య జాతర సంబరం అమరాన్నంటింది. బుధవారం సాయంత్రం 5:55 మొదలైన మహారథోత్సవంలో 2 లక్షలకు పైగా భక్తులు పాల్గొన్నారు. ముందుగా ఆలయంలో కొలువైన నీలకంఠుడికి పురోహితులు విశిష్ట పూజలు నిర్వహించారు. అనంతరం తేరు బజారు వరకు ఉత్సవమూర్తి ముక్కంటిని ఊరేగింపుగా తీసుకుని వచ్చారు. స్వామిని పీఠంపై అధిష్ఠింపజేసి హోమం చేపట్టారు. పూర్ణ కుంభంతో స్వామికి నైవేద్యం సమర్పించి హోమం చుట్టూ ప్రదక్షిణ చేశారు. అనంతరం ఉత్సవమూర్తిని మహారథంపై అధిష్ఠింపజేసి హారతి పట్టారు. ఆ తర్వాత భక్తజనుల శివనామస్మరణ నడుమ రథం కనుల పండుగగా ముందుకు కదిలింది. రథం లాగి స్వామి కృపకు పాత్రులయ్యేందుకు భక్తులు పోటీ పడ్డారు. రథోత్సవం శ్రీ ఊర్కండయ్య స్వామి ఆలయం వరకు చేరుకోగానే స్వామికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం మహారథాన్ని తిరిగి యథాస్థానానికి చేర్చారు. ఉత్సవాలను తిలకించేందుకు జిల్లా నుంచే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ప్రాంతాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. విశిష్ట పూజా ఘట్టాలు, నందికోళ్ల సేవ, గురవయ్యల నృత్యాలు, కోలాటాలు, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
అందరికీ కూడా పతి మహాదేవుడు.
చెయ్యొద్దు, చెయ్యొద్దు. ఆడున్నావా? బయట ఉన్నా చెయ్యొద్దు చూడు. చెయ్యి చెయ్యొద్దు.